చెవి, ముక్కు, గొంతు ఎలాంటి సమస్యలకైనా మీకు ఖచ్చితమైన పరిష్కారం లభించే ఏకైక hospital Asian ENT Care Centre. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.
2024 Telugu సినిమాకి ఒక స్వర్ణయుగం. నిజానికి 75-80 ఏళ్ళుగా సినిమా పరిశ్రమ ఉన్నప్పటికీ, బాలీవుడ్, హిందీలో చాలా సినిమాలు తీస్తున్నప్పటికీ ఎప్పుడూ pan india అంటూ ఉంటారు. కానీ నిజానికి భారతదేశం మొత్తాన్ని ఆకట్టుకునేటటువంటి సబ్జెక్టులతో కానీ, భారతదేశం మొత్తంలో ఒకేసారి క్లిక్ అవుతూ హిట్ అవుతూ దేశవ్యాప్తంగా సెన్సేషన్ సృష్టించినటువంటి సినిమాలు కానీ మనకి చాలా అరుదుగా కనిపిస్తాయి. కానీ తెలుగు చలనచిత్ర పరిశ్రమ భారతదేశ వ్యాప్తంగా ఒక సంచలనాత్మకమైనటువంటి చిత్ర పరిశ్రమ. అంతేకాకుండా తెలుగు అనేటటువంటి పదాన్ని ఉచ్చరించడానికే దేశవ్యాప్తంగా ఆసక్తి చూపించేటటువంటి పరిస్థితిని, తెలుగు యాక్టర్లకి ఎన్నడూ లేనటువంటి కీర్తి ప్రతిష్టల్ని తెచ్చిపెట్టినటువంటి సంవత్సరంగా 2024ని చూడాల్సి ఉంటుంది. ముఖ్యంగా బాలీవుడ్, ఒక రకంగా చెప్పాలంటే బాలీవుడ్ స్థానాన్ని తెలుగు పరిశ్రమ ఆక్రమించింది. అదే సమయంలో దక్షిణాదిలో తన పట్టును నిలుపుకుంది. ఓవరాల్గా ఇండియన్ సినిమా అనేటటువంటి కాన్సెప్ట్కి pan india అంటామా, బాలీవుడ్ అందామా, టాలీవుడ్ అందామా, మాలీవుడ్ అందామా, కోలీవుడ్ అందామా, ఈ శాండల్వుడ్ అందామా, ఏదన్నా సరే వీటన్నిటికీ అతీతమైనటువంటి ఇండియన్ మూవీ, ఇండియన్ సినిమా అనేటటువంటి ముద్రకి, బ్రాండ్కి ఒక సింబల్గా, ఒక సంకేతంగా తెలుగు చలనచిత్ర పరిశ్రమ మారిందనే చెప్పాలి. 2024 ముఖ్యంగా గడిచినటువంటి 4-5 సంవత్సరాలుగా దీనికి సంబంధించినటువంటి ముద్రలో అడుగులు పడుతూ వస్తాయి. బాహుబలితో మొదలైనటువంటి ట్రెండ్ RRR వరకు చూస్తే కనుక కేజీఎఫ్ కావచ్చు, అంటే అటు కన్నడ పరిశ్రమ కేజీఎఫ్ కావచ్చు, సాలార్ కావచ్చు, ఇవన్నీ గతంలో చోటు చేసుకుంటూ వచ్చాయి. కానీ 2024 మాత్రము ఈ ముద్రని స్థిరపరిచేసింది. ఎందుకు ముద్రని స్థిరపరిచింది? ఇంకా భవిష్యత్తులో తెలుగు పరిశ్రమ నుంచి వచ్చేటటువంటి సినిమాల మీద ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోతున్నాయి. అంతేకాకుండా మొత్తం ఓవరాల్గా 10 సినిమాలు అత్యధిక కలెక్షన్లు వసూలు చేసినటువంటి 10 సినిమాలను తీసుకుంటే దాంట్లో 4, ఈ సంవత్సరంలో 4 సినిమాలు తెలుగు చలనచిత్ర పరిశ్రమకు సంబంధించినవే ఉండడం. తెలుగు చలనచిత్ర పరిశ్రమకు సంబంధించినటువంటి ఉండడం గొప్ప విషయం కాదు, కానీ తెలుగు చలనచిత్ర పరిశ్రమ తీసి ఫ్లాప్ అయిన సినిమాలు కూడా అత్యధిక వసూళ్ళు వసూలు చేయడం అంటే అంతటి అట్రాక్షను భారతీయ సినిమా ప్రేక్షకులు తెలుగు మీద పెంచుకున్నారనే చెప్పాలి. మనం చూస్తే కనుక కల్కి, ఆ తర్వాత దేవర, పుష్ప, తర్వాత ఈ సినిమాలన్నీ కూడా ముఖ్యంగా దీన్ని ఒక రికార్డు సృష్టించడం అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా మనం చూస్తే కనుక ఒక చిన్న అంటే తక్కువ బడ్జెట్ తోటి తీసినటువంటి సినిమా కూడా దేశవ్యాప్తంగా సంచలనం సృష్టించడం అనేది ఆ తెలుగు చలనచిత్ర పరిశ్రమకి అగ్రస్థానం రావడానికి కారణమైంది. నిజానికి ఒక 40 కోట్ల రూపాయల వ్యయంతో నిర్మించినటువంటి హనుమాన్ అనేటటువంటి సినిమా, ఒక మైథలాజికల్ సోషల్ మూవీగా వచ్చినటువంటి సినిమా దాదాపు 10 రెట్ల పాటు, 10 రెట్లు అంటే 400 కోట్ల వరకు వసూళ్లు చేయడం అనేటటువంటిది ఒక పెద్ద రికార్డు. అంతేకాకుండా దేవర అనేటటువంటి సినిమా నిజానికి ఫ్లాప్ అయింది. చూసిన ప్రతి వాళ్ళు కూడా సినిమా ఫ్లాప్ అయింది, pan india డిజాస్టర్ అంటూ సర్టిఫికేట్ ఇచ్చారు. సినిమా అభిమానులు కూడా చూడలేదు. ఆంధ్ర తెలంగాణలో అయితే చాలా చాలా విరక్తి, అంటే ఆ దేవర ఎంత ఎక్స్పెక్ట్ చేసామో అంత తీవ్ర నిరాశపరిచింది అన్నారు. కానీ ఆ సినిమా కూడా దేశ స్థాయిలో, జాతీయ స్థాయిలో చూస్తే 530 కోట్ల రూపాయలు వసూలు చేయడం, కల్కి అయితే 1000 కోట్ల రికార్డును దాటేయడం, పుష్ప అయితే చివరిలో వచ్చినటువంటి పుష్ప అయితే ఈ సంవత్సరం ఎండర్ కింద చూసుకోవాల్సినటువంటి పుష్ప అయితే వారం రోజుల్లోనే 1000 కోట్ల కలెక్షన్ దాటేయడం, ఇవన్నీ అసలు వండర్ఫుల్. అంటే ఒక సంవత్సరం 2 సంవత్సరాల ముందు చూస్తే కనుక అసలు ఎవరూ ఊహించినటువంటి రికార్డులుగా మనం దీంట్లో చెప్పుకోవాలి. అంటే వారంలో 1000 కోట్లు అనేది మళ్ళీ రిపీట్ చేయగలుగుతారా, అసలు బన్నీ అన్న రిపీట్ చేయగలుగుతాడా అంటే అనుమానాస్పదమే. ఆ స్థాయిలో తెలుగు చలనచిత్ర పరిశ్రమని ఆదరిస్తున్నారు. దీనికి ప్రధానమైనటువంటి కారణము బాలీవుడ్ కావచ్చు, ఇతర పరిశ్రమలు అంటే దక్షిణాది పరిశ్రమలు కొంతవరకు కథా వైవిధ్యంతో ముందుకెళ్తున్నప్పటికీ బాలీవుడ్లో మాత్రం స్టార్ హీరోలంతా ఆ ఇమేజ్ చట్రంలో ఇరుక్కుపోయి హైఫై సినిమాలనే తీయడంతో ఫ్యామిలీ ఆడియన్స్ కానీ లేదంటే ఒక మాస్ ఎంటర్టైన్మెంట్ కానీ దూరం అయిపోవడము. తర్వాత బాలీవుడ్ హీరోలు అంటే ముఖ్యంగా సల్మాన్ ఖాను, షారుఖ్ ఖాను, హృతిక్ రోషను, అక్షయ్ కుమార్ ఇలాంటి వాళ్ళు కొన్ని దశాబ్దాలుగా వీళ్ళే హీరోలు ఉండడం. తెలుగు చలనచిత్ర పరిశ్రమకు మాత్రం ఆ రకమైనటువంటి అది లేదు, కొనసాగింపు లేదు. నిజానికి ఎన్టీ రామారావు, అక్కినేని నాగేశ్వరరావు శకం ముగిసిన తర్వాత కృష్ణ, కృష్ణరాజు, శోభన్ బాబు అతి కొద్ది కాలం మాత్రమే ఉండడం. తర్వాత నెక్స్ట్ జనరేషన్ వచ్చేయడం, అంటే 80లోనే మనకి నెక్స్ట్ జనరేషన్ వచ్చేసింది. బాలకృష్ణ, వెంకటేషు, చిరంజీవి, నాగార్జున రావడము, చిరంజీవి బాలకృష్ణ అగ్రస్థానంలో 2 దశాబ్దాలు ఉండడం, వాళ్ళు ఇంకా అగ్రస్థానం నుంచి పక్కకు తప్పుకోకుండానే 20 ఏళ్ళు లోపులోనే మళ్ళీ పవన్ కళ్యాణ్, మహేష్ బాబు ఈ శకం మొదలు కావడము, వీళ్ళు ఇంకా పూర్తి స్థాయిలో పక్కకు వెళ్లకుండానే మళ్ళీ కొత్త తరం వచ్చేసేసి, అంటే ram charan కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్, allu arjun, వీళ్ళ కొత్త తరం, బన్నీ, వీళ్ళంతా కొత్త తరం రావడం. అంటే ఈ జనరేషన్ షిఫ్ట్ అనేటటువంటిది ఎప్పటికప్పుడు 10-15 ఏళ్ళకు ఒకసారి తెలుగు చలనచిత్ర పరిశ్రమకి మారుతూ వస్తుంది. అందువల్ల కొత్తదనాన్ని ప్రేక్షకులు నటనాపరంగానే సబ్జెక్టుల పరంగానే అనిపిస్తున్నారు. కానీ బాలీవుడ్లో మాత్రము మిగిలిన హీరోల సినిమాలు ఎలా ఉన్నప్పటికీ అగ్రస్థానంలో మాత్రము ఈ ముగ్గురు హీరోలే కొనసాగడం, అమీర్ ఖాను, సల్మాన్ ఖాను, షారుఖ్ ఖాన్ వీళ్ళే కొనసాగుతూ ఉండడంతో అది కొంత మొనాటనస్ దృష్టి రావడంతో వాళ్ళ యాక్షన్ కానీ వాళ్ళ సబ్జెక్టులు కానీ మొనాటనస్ అయిపోవడంతో బాలీవుడ్ వాళ్ళు కొంత దక్షిణాది సినిమాల్లో ఉండేటటువంటి ఫ్యామిలీ సెంటిమెంట్సు, తర్వాత మాస్ ఎంటర్టైన్మెంటు, తర్వాత ఐటమ్ సాంగ్స్ పరంగా కానీ టెక్నాలజీ పరంగా కానీ బాలీవుడ్ని అధిగమించడం, వీటన్నిటితోటి కొంత ఓన్ చేసుకునేటటువంటి వాతావరణం రావడంతో ఆ సినిమాలు అనేటటువంటివి ఆదరించడానికి వాళ్ళు చాలా ముందు చూపుతోటి ఉంటున్నారు, చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. దాంతో తెలుగులో ఫ్లాప్ అయినటువంటి సినిమాలను కూడా అక్కడ హిట్ చేస్తున్నారు. పుష్ప నిజానికి రెండు తెలుగు రాష్ట్రాల్లోని ఆశించినటువంటి స్థాయిలో లేదు, కానీ అక్కడ బాలీవుడ్లో మాత్రం అటు నార్త్ ఇండియాలో సూపర్ సక్సెస్ అయిపోయి 1000 కోట్ల మార్కుని దాటేసింది. దేవరా ఇక్కడైతే ఫ్లాప్ అయింది, కానీ అక్కడ మాత్రము యావరేజ్ని అధిగమించి 530 కోట్లు వసూలు చేసింది. ఈ స్థాయిలో సినిమాలు అక్కడ ఆదరిస్తున్నారంటే కొత్తదనం కోసం వాళ్ళు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. దీన్ని ఖచ్చితమైనటువంటి సమయంలో టాలీవుడ్ అందిపుచ్చుకోగలిగింది. ఇంకా తమిళనాడుకి సంబంధించి కొన్ని అంటే మన వాళ్ళకు ఉండేటటువంటి తెలుగు పరిశ్రమకు ఉండేటటువంటి ఫ్లెక్సిబిలిటీ వల్ల సబ్జెక్ట్స్ని కూడా వాళ్ళు నార్త్ ఇండియాని సైతం అడ్రస్ చేసే విధంగా రూపొందించుకుంటాము మాస్ ఎంటర్టైన్మెంట్ తోటి. అయితే దక్షిణాదిలో మిగిలిన పరిశ్రమలు నిజానికి తమిళనాడులో కూడా తీస్తున్నప్పటికీ వాళ్ళ ఓన్ ఐడెంటిటీ కోసం ప్రయత్నం ఎక్కువ చేయడం వల్ల జాతీయ స్థాయిలో ఇండియన్ సినిమాలుగా, pan india సినిమాలుగా అవి రికార్డు సృష్టించడం సాధ్యం కావట్లేదు. వ్యక్తిగతంగా రజనీకాంత్ వంటి వాళ్ళకి ఉండేటటువంటి ఇమేజ్ తోటి సినిమాలు ఆడుతున్నప్పటికీ pan india ముద్రను వేసుకోలేకపోతున్నారు. ఎందుకంటే కల్చరల్ ఐడెంటిటీని తమిళనాడు వాళ్ళు ద్రవిడియన్ అండ్ తమిళనాడు యొక్క కల్చరల్ ఐడెంటిటీని తోటి సినిమాల్ని రూపొందిస్తూ ఉంటారు. ఆ కల్చరల్ ఐడెంటిటీకి అతీతంగా దేశవ్యాప్తంగా ప్రేక్షకుల్ని అడ్రస్ చేసే విధమైనటువంటి ఆ మూవీ మేకింగ్లో ఆ ఎఫర్ట్ పెట్టరు. వాళ్ళు ముఖ్యంగా తమిళనాడు మాత్రమే టార్గెట్ చేసుకుంటూ ఉంటారు, దక్షిణాది కూడా ఆకట్టుకుంటారు. కానీ నేషనల్ pan india అనేటటువంటి ఫ్లెక్సిబుల్ మేకింగ్ ట్రెండ్ వాళ్ళలో ఉండదు. అందువల్ల తమిళనాడులో కూడా మంచి సబ్జెక్టులు వస్తున్నప్పటికీ అక్కడ ఉండేటటువంటి ఐడెంటిటీ, తమిళనాడు ఐడెంటిటీ అనే దాన్ని వదులుకోకపోవడం వల్ల ఇండియన్ మూవీస్గా అవి పెద్దగా రికార్డులు సృష్టించడం అనేది కష్టమవుతుంది. నిజానికి పొన్నియిన్ సెల్వన్ ఇటువంటి సినిమాలు చాలా పెద్ద స్థాయిలో తీసినప్పటికీ ఆ నేషనల్ ఐడెంటిటీ తెచ్చుకోవడంలో మాత్రం కొంత వెనకబడుతున్నాయి. దీనిని తెలుగు చలనచిత్ర పరిశ్రమ చాలా ఎన్కాష్ చేసుకోగలుగుతుంది. అంతేకాకుండా అద్భుతమైనటువంటి నటులు అటు జూనియర్ ఎన్టీఆర్ కావచ్చు, ఇటు బన్నీ allu arjun కావచ్చు, రాబోతున్నటువంటి మహేష్ సినిమాలు కావచ్చు, ఇవన్నీ వాళ్ళలో ఉండేటటువంటి నటనా వైవిధ్యము, విట్టినెస్ అంటే కొంచెం కామెడీతో కూడినటువంటి టచ్, ఆ తర్వాత యాక్షన్ సన్నివేశాల్లో కనిపించేటటువంటి హీరోయిజం కావచ్చు, డ్యాన్సింగ్ నృత్యానికి సంబంధించినటువంటి దాంట్లో మూమెంట్స్ కావచ్చు, ఇవన్నిటిలోని కూడా తెలుగు హీరోలు pan india స్థాయిలో బాలీవుడ్ని అధిగమించారు. అందువల్లనే ఈ సరిహద్దులు చెరిపేసింది సినిమా. ఈ రానున్నటువంటి 2025లో కూడా మంచి ఎక్స్పెక్టేషన్తో game changer ఇతరత్ర సినిమాలు ఉండడంతో తెలుగు చలనచిత్ర పరిశ్రమ ఈ ఏడాది సృష్టించినటువంటి రికార్డుని రానున్నటువంటి కాలంలో కాపాడుకోగలుగుతుందా? ఆ మేరకు దర్శకులు శ్రద్ధ పెట్టగలుగుతారు. కేవలము ఖర్చు బడ్జెట్ పెంచడమే కాకుండా టెక్నికల్ వాల్యూస్ కానీ, సబ్జెక్ట్ పరంగా కానీ, హీరోల్ని ఎలివేషన్ చేసేటటువంటి విధానంలో కానీ ఆ రికార్డుని ఇప్పటికి సాధించినటువంటి రికార్డుని, గతంలో ఎన్నడూ లేనటువంటి ఈ రికార్డు ఏదైతే వచ్చిందో తెలుగు చలనచిత్ర పరిశ్రమకి 2025లో కూడా నిలబెట్టుకోగలుగుతారా అంటే మనం ఎదురు చూడాలి. ఖచ్చితంగా నిలబెట్టుకునే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి అనేటటువంటి ఆశాభావంతో ఈ సంవత్సరం ముగుస్తోంది.
వినికిడి లోపం ఉన్న వారికి అడ్వాన్స్డ్ హియరింగ్ ఎయిడ్స్ లభించును. సంప్రదించండి Asian ENT Care Centre, Begumpet, Hyderabad.